గంజాయి నిర్మూలనపై ప్రకాశం జిల్లా ఎస్పీ ప్రత్యేక దృష్టి సారించారు. గంజాయి నిర్మూలనలో భాగంగా జిల్లాలోని పలు ప్రాంతాల్లో నార్కోటిక్ విభాగంలో ప్రత్యేక శిక్షణ పొందిన శునకంతో తనిఖీ నిర్వహించారు. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా గిద్దలూరు అర్బన్ సిఐ సురేష్ ఆధ్వర్యంలో RTC bus stand, railway station, PR colony, urban colony, దిగువమెట్ట తదితర గంజాయి వాడకానికి అనుకూలంగా ఉన్న ప్రాంతాల్లో నార్కోటిక్ విభాగంలో ప్రత్యేక శిక్షణ పొందిన శునకంతో తనిఖీలు నిర్వహించారు. అనంతరం గిద్దలూరు అర్బన్ సీఐ సురేష్ విలేకరులతో మాట్లాడుతూ ప్రకాశం జిల్లా ఎస్పీ గంజాయి నిర్మూలనపై చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారని, ఇందులో భాగంగానే మేము కూడా గంజాయి నిర్మూలనపై ప్రత్యేక దృష్టి సారించామన్నారు. గంజాయి వాడకం ప్రాణాలకు హానికరం మరియు నేరమని, ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడిన వారిపై కఠిన శిక్షలు ఉంటాయని ఆయన తెలిపారు. గంజాయి రవాణా మరియు వాడకంపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని, తమ పరిధిలో ఎవరైనా గంజాయి అమ్ముతున్నట్లు కానీ తాగుతున్నట్టు కానీ తెలిస్తే వెంటనే పోలీసు వారికి సమాచారం ఇవ్వాలని అర్బన్ సిఐ సురేష్ తెలిపారు.
పైనంటే ఆఫీసర్ కిందకి వస్తుంది సార్. మనకైతే వచ్చాయేం రావు. మనకి తగిలేరైనా ఇటు పక్క కర్నూలు జిల్లాలో పడితేనే మనకు వచ్చేది.
నా అర్బన్ కాలనీ పోదారా. అర్బన్ కాలనీ పోదాం సార్.
గిద్దలూరు పట్టణ మరియు గ్రామ ప్రజలకు నా నమస్కారాలు. ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ సార్ అయిన శ్రీ హర్షవర్ధన్ రాజు సూచన మేరకు గిద్దలూరులో ముఖ్య ప్రదేశాలు ఆర్టీసీ మరియు రైల్వే స్టేషన్, అలా పిఆర్ కాలనీ, అర్బన్ కాలనీ, పాతాళ నాగేశ్వరం గుడి, దిగుమిట్ట, ఎక్కడైతే ఈ గంజాయి అనేది ఎక్కువగా వాడడానికి అవకాశం ఉందో ఆ ప్రదేశాల్లో గిద్దలూరు నుంచి నార్కోటిక్స్ డ్రగ్స్ మీద స్పెషల్గా ట్రైనింగ్ పొందిన డాగ్ ద్వారా ప్రత్యేక బృందాలకు ఏర్పాటు చేసి విస్తృతమైన తనిఖీలు చేయడం జరిగింది.
ఎవరైనా సరే ఈ గంజాయి గురించి ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు తెలియజేయాలని, అలాగే గంజాయి ఎవరైనా తాగుతున్నా కూడా వాళ్ళని మాకు దృష్టి తీసుకొస్తే మేము వాళ్ళ మీద కేసులు పెడతామని ఈరోజు తెలియజేసుకున్నాం. అలాగే ఈరోజు డాగు నార్కోటిక్ స్పెషల్గా ట్రైనింగ్ పొందిన డాగ్ ద్వారా ఈ ప్రదేశంలో విస్తృతమైన తనిఖీలు చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ తనిఖీలు జరుగుతూనే ఉంటాయి. ఎవరైనా సరే ఇలాంటి నార్కోటిక్ డ్రగ్స్ కానీ గాంజా కానీ ఎవరైనా ఉపయోగిస్తుంటే ఖచ్చితంగా మాకు తెలియజేస్తే వాటి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. Thank you.